శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద సుధాస్రవంతి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. శ్రీపాద సుధాస్రవంతి కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథం సామాన్యమైనది కాదండి. ఆ గ్రంథంలో అనేక విషయాలు చర్చించబడ్డాయి. ఏ గ్రంథంలోనూ ఏ పురాణంలోనూ ఎవ్వరూ మనకి చెప్పని మనకి తెలియని ఎన్నో విషయాలు శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథంలో ఉన్నాయండి. అవి అందరూ తెలుసుకోవాలి, అందరూ వినాలి అనేది మా కోరిక. దయచేసి మీరు సహకరించండి. అందరికీ ఈ విషయాలు తెలిపేందుకు మీరు మాకు సహాయం చేయండి. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథంలో ఈరోజు 48వ అధ్యాయంలో పంచదేవ పహాడ్లో శ్రీపాదుల వారి దర్బారు గురించి తెలుసుకుందాం. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్యపారాయణ గ్రంథం కావాలనుకునేవారు ఈ పుస్తకం మీద కనపడుతున్న నంబర్లకి ఫోన్ చేసి మాట్లాడండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 48వ అధ్యాయం. శ్రీపాదుల వారు సాధారణంగా ప్రతి గురువారము పంచదేవ పహాడ్లో దర్బార్ చేసేవారు. శ్రీపాదులు కృష్ణానదిలో నీటి మీద నడుస్తూ అవతలి ఒడ్డుకు చేరేవారు. ఆయన అడుగు వేసే ప్రతి చోట నీటిలో ఒక్కొక్క తామర పువ్వు పుట్టేది. ఆ తామర పువ్వులు శ్రీపాదుల వారి కర్ర పాదుకలను ఎలా భరించేవి అనేది ఆశ్చర్యమే. శ్రీపాదులు నీటి మీద నడవడం అందరికీ చాలా వింతగా అనిపించేది. శ్రీపాదుల వారు కృష్ణానది దాటి యువతలి ఒడ్డుకు వస్తున్నప్పుడు భక్తులు గౌరవంగా ఎదురు వెళ్ళి స్వాగతం చెప్పేవారు. సాయంత్రం వరకు దర్బారు జరిగేది. సాయంకాలం ఆయన కృష్ణానది దాటి వెళుతున్నప్పుడు నీటిపైన ఉదయం వచ్చిన తామర పువ్వులపైననే నడిచి వెళ్ళేవారు. అప్పుడు భక్తులందరూ వీడుకోలు చెప్పేవారు. రాత్రిపూట కురుంగడ్డలో ఆయన ఒంటరిగానే ఉండేవారు. ప్రతి శుక్రవారము వారు వివాహం కావలసిన కన్యలకు, సౌభాగ్యాన్ని కోరే స్త్రీలకు పసుపు కొమ్ములు ఇచ్చేవారు. వారు స్త్రీలను అమ్మా సుమతి, అమ్మా అనసూయ, అమ్మా వాసవి అంటూ పిలిచేవారు. మగవాళ్లను అయ్యా, నాన్న అని పిలిచేవారు. ముసలి వాళ్ళనైతే తాతయ్య, అమ్మమ్మ అంటూ పిలిచేవారు. శ్రీపాదులు తమ దర్బారును పంచదేవ పహాడ్లో కానీ కూరుంగడ్డలో కానీ నిర్వహించేవారు. అది వారి ఇష్టాన్ని బట్టి ఉండేది. శ్రీపాదుల వారి నిత్య కార్యక్రమము మరియు దర్బారు గురించి తెలుసుకుందాం.
ఆదివారం దర్బారులో వారు అత్యంత రహస్యమైన యోగ విద్యను గురించి బోధించేవారు. తరువాత వచ్చిన వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకునేవారు. వారి బాధలను ఓపికగా విని ధైర్యం చెప్పేవారు. సోమవారం నాటి దర్బారులో పురాణగాథలు చెప్పేవారు. తరువాత భక్తుల యోగక్షేమాలు అడిగి తెలుసుకునేవారు. మంగళవారం నాటి దర్బారులో ఉపనిషత్తుల గురించి బోధించేవారు. తరువాత భక్తుల వ్యక్తిగత సమస్యలను అడిగి తెలుసుకుని వాటికి పరిష్కార మార్గాలు సూచించేవారు. బుధవారం నాటి దర్బారులో వేదాల గురించి, వేదార్థాల గురించి వివరించేవారు. తరువాత భక్తుల బాధలను ఓపికగా విని ధైర్యం చెప్పేవారు. గురువారం నాటి దర్బారులో గురుతత్వాన్ని గురించి వివరించేవారు. తరువాత భక్తుల ఆది వ్యాధులను నివారించటము, అభయ ప్రదానం చేయటము జరిగేవి. ఆ రోజున ప్రత్యేకంగా వంట చేయించి భక్తులందరికీ భోజనం పెట్టేవారు. వారికి భక్తులపై ప్రేమ ఎక్కువైతే ఒక్కొక్కసారి ఆయనే వడ్డించేవారు. తన ఖజానా ఎప్పుడూ నిండుగానే ఉంటుందని, ధనానికి కానీ అన్నానికి కానీ ఎటువంటి లోటు ఉండదని చెబుతూ ఉండేవారు. శుక్రవారం నాటి దర్బారులో శ్రీ విద్యను గురించి బోధించేవారు. స్త్రీలకు తప్పనిసరిగా పసుపు కొమ్ములను పంచేవారు. శనివారం నాటి దర్బారులో శివుడిని ఆరాధించటం గురించి, మహాత్యాన్ని గురించి వివరించేవారు. శ్రీపాదుల వారి దర్బారు చూసిన భక్తులు ధన్యులు. భక్తులు కూరగాయలు, బియ్యము, రాగులు, జొన్నలు తెచ్చేవారు. ప్రతిరోజు అన్న సంతర్పణ జరిగేది. అయితే గురువారం మాత్రం ప్రత్యేకమైన వంటతో పాటు ఒక తీపి పదార్థం కూడా చేయించి భక్తులకు పంచేవారు. శ్రీపాదుల వారి హృదయం మహాకోమలమైనది, చాలా సున్నితమైనది. ఎవరైనా బాధలతో దర్బారుకు వస్తే వారికి బాధ నివారణ అయ్యి సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళేవారు. వారిది కోటి తల్లుల ప్రేమ. శ్రీ దత్తపురాణం చదివితే తప్పక బాధల నుండి విముక్తి కలుగుతుందని, తన అనుగ్రహం తప్పక కలుగుతుందని చెప్పేవారు. శ్రీపాదులు ఎవరినీ రాత్రి వేళలలో కురుంగడ్డలో ఉండనిచ్చేవారు కాదు. కొంతకాలం తరువాత నన్ను, నాతో పాటు వచ్చిన వృద్ధ సన్యాసిని మాత్రం రాత్రిపూట కురుంగడ్డలో ఉండటానికి అనుమతినిచ్చారు. వృద్ధ సన్యాసితో కాశీ వెళ్ళి జీవించమని, అక్కడ శరీరాన్ని వదిలివేయమని చెప్పారు. వంట పాత్రలు శుభ్రం చేయటం, భోజనాలు తయారు చేయటం, వచ్చిన భక్తులకు సౌకర్యాలు కలిగించటం నా విధులు. దర్బారుకు ఎవరు ఏ సమయంలో వచ్చినా వాళ్ళకి తప్పనిసరిగా భోజనం పెట్టాలి. వండిన అన్నం తక్కువగా ఉందని, భక్తులు ఎక్కువ మంది ఉన్నారని నేను చెబితే ఆయన తమ కమండలంలోని నీటిని ఆహార పదార్థాలపై చల్లేవారు.
తరువాత ఎంతమంది భోజనం చేసినా కూడా ఆహార పదార్థాలు తరిగేవే కాదు. ఈ రకమైన లీల నేను చాలాసార్లు చూశాను. రాత్రి వేళలలో కురుంగడ్డకు దివ్య విమానాలలో దేవతలు వచ్చి మహాగురువులను పూజించేవారు. ఒక్కొక్కసారి హిమాలయాలలోని యోగులు వచ్చేవారు. వాళ్ళు కూడా కృష్ణానదిలోని నీటిపై నడిచి వచ్చేవారు. వాళ్ళ శరీరాలు కాంతివంతంగా ఉండేవి. శ్రీపాదుల వారే వాళ్ళకి స్వయంగా వడ్డించేవారు. శ్రీపాదుల వారు గుప్పెడు మెతుకులు మాత్రమే తినేవారు. భక్తులందరూ కడుపు నిండా భోజనం చేస్తే తనకు ఎంతో సంతృప్తి కలుగుతుందని చెప్పేవారు. రవిదాసు అనే చాకలివాడికి శ్రీచరణుల బట్టలు ఉతికే అదృష్టం దక్కింది. శ్రీపాదుల వారి దర్శనం చేసుకున్న తరువాత కూడా తమ చెడు ప్రవర్తనను మార్చుకొని వారికి విచిత్రమైన కష్టాలు కలిగేవి. వాళ్ళు తిరిగి శ్రీపాదుల దివ్య చరణాలనే ఆశ్రయించవలసి వచ్చేది. చనిపోయిన పెద్దలకు విధిగా శ్రాద్ధకర్మలు చేసి తీరాలని వారు చెబుతూ ఉండేవారు. అన్ని కులాల వారు తమకు బిడ్డల లాంటి వారేనని, ఎవరి విషయంలోనూ తమకు పక్షపాత బుద్ధి లేదని, వారు అనుసరించే ధర్మాన్ని బట్టి వారి కర్మలను బట్టి ఫలితాలు ఇస్తూ ఉంటానని చెబుతూ ఉండేవారు శ్రీపాదుల వారు. ముందు ముందు వచ్చే అవతారాలలో కొంచెం కఠినంగానే ప్రవర్తిస్తానని చెప్పేవారు. ఎన్నో జన్మల పుణ్యఫలం వలన తమ దర్శనం లభిస్తుందని, అంది వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోమని, లేకపోతే అనేక జన్మల తరువాత కానీ సద్గురు దర్శనం దొరకదని చెప్పేవారు. ఈరోజు దొరికిన మహదవకాశం మళ్ళీ దొరికేది కాదని చెప్పేవారు. ఈ విశాలమైన ప్రపంచంలో ఏ యుగంలోనైనా సరే 1,25,000 మంది సిద్ధపురుషులు ఉంటారని, వారందరూ తమ అంశలేనని, వారిలో ఎవరిని ఆశ్రయించినా సరే తమ అనుగ్రహం వారి ద్వారా కలుగుతుందని చెప్పేవారు. నీ గురువుకు నువ్వు నమస్కారం చేస్తే ఆయన తన గురువుకు నమస్కారం చేస్తాడు. ఈ విధంగా మనం ఏ గురువుకు నమస్కారం చేసినా అది ఆది గురువైన తనకే చెందుతుందని చెప్పేవారు. దేవతలకు కోపం వస్తే గురువు రక్షించగలరు, గురువుకే కోపం వస్తే రక్షించగలవారు వేరే ఎవ్వరూ లేరని చెప్పేవారు. తనను ఆరాధించే భక్తులకు ఇహపర లాభాలు రెండూ కూడా కలుగుతాయని చెప్పేవారు. ఈ సృష్టిలో ఎవరినీ ద్వేషించవద్దని, ఎవరిని ద్వేషించినా కూడా అది అన్ని జీవులలోనూ కొలువై ఉన్న తనకే చెందుతుందని చెప్పేవారు. తాను అనుగ్రహించాలి అని అనుకుంటే యోగ్యత ఉందా లేదా అని కూడా ఆలోచించనని, అయితే తన అనుగ్రహాన్ని పొందటానికి తగిన సాత్విక గుణాలు నీలో ఉన్నాయా అని చూస్తానని చెప్పేవారు.
కురుంగడ్డ మహామహిమాన్వితమైన క్షేత్రమని, ఇక్కడకు దేవతలు, మహర్షులు, మహాపురుషులు అదృశ్యంగా వస్తూ ఉంటారని చెప్పేవారు. మనసులో భగవంతుడిని ధ్యానిస్తూ ధర్మసమ్మతమైన కర్మలనే మానవులు ఆచరించాలని, తమ దర్శనం అయిన వెంటనే మహాపాపాలు కూడా తొలగిపోతాయని, ఆ తరువాత మీరు పుణ్యకార్యాలు చేస్తూ ఉండటం వలన శుభ ఫలితాలను పొందుతారని చెప్పేవారు. శ్రీపాదుల వారి దివ్య వచనాలను అనుసరిస్తూ మన జీవితాలను నడుపుతూ ధరిద్దాం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 48వ అధ్యాయం పూర్తి అయ్యింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, స్నేహితులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. అందరికీ శ్రీపాదుల వారి అనుగ్రహం కలగాలని మేము అనుకుంటున్నాం. దానికి మీరు కూడా సహాయం చేయండి. ధన్యవాదాలు.